Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో మనం చూస్తున్న స్టోన్ చూశారు కదా, ఇదైతే లావా రాయి ఫ్రెండ్స్. లావా నుండి ఏర్పడిన రాయి అన్నమాట. చూడ్డానికి అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. మనందరికీ తెలుసు, చాలామందికి లావా రాయి నుంచి ఎక్కువగా డైమండ్స్ పుడతాయని. దానికి ఉదాహరణ ఈ స్టోన్ ఫ్రెండ్స్. చూడండి, ఇది వీటిలో నుంచి హార్డ్నెస్, ఆ డైమండ్ షేప్కు ఉండే హార్డ్నెస్ అనేది ఈ లావా రాయిలోంచి పుట్టిద్ది. చూడండి, లోపల అయితే ఒక స్టోన్ ఉంది కదా, ఈ స్టోన్ అనేది చిన్న చిన్న స్టోన్స్ అనేవి దీంట్లో ఈ లావారాలు ఏర్పడుతున్నాయి అన్నమాట ఇప్పుడిప్పుడే. ఇదైతే చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉందన్నమాట, ఐరన్ లాగా అట్లా ఉంది ఈ స్టోను. ఇట్లాంటి వాటి నుంచే మనకి స్టోన్స్ ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని రోజుల తర్వాత ఇందులో నుంచే ఇవి విడిపోవడం కూడా జరుగుతుందన్నమాట. సో చూడండి, చిన్న చిన్న స్టోన్స్ అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. వజ్రం ఏర్పడేది ఇట్లాంటి స్టోన్ నుంచి ఏర్పడతాయి. సో మీకు మటుకు ఎప్పుడంటే ఇటువంటి స్టోన్స్ మటుకు దొరికితే కనుక తీసి దాచుకోండి ఫ్రెండ్స్. ఇందులోనే డైమండ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ శాతం డైమండ్స్ అనేది ఇట్లాంటి స్టోన్ నుంచి దొరుకుతాయి. చూడండి ఎట్లా ఉందో స్టోన్, లోపల మెరుస్తుందన్నమాట. రాయి మొత్తంలో ఇదిగా లేదు కానీ కొంచెం బాగా మెరుస్తుందన్నమాట. అందుకనే మీకు కనుక ఇటువంటి స్టోన్ దొరికితే ఖచ్చితంగా దాచిపెట్టుకోండి ఫ్రెండ్స్. దాంట్లో డైమండ్స్ ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లాంటి స్టోన్స్ మరిన్ని వీడియోస్ మనకు కావాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి ట్రై చేస్తాను. So thank you friends.